ఆ భవానీకి వంద రూపాయల కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని ఆ దేవి తల్లి.
కొట్టించండి. ఆడ లైన్లో ఉన్నారు, ఇంట్లో ఉండిపోయారు. స్పీడ్గా మీరు ఆకులు పెరుగు చివరికి వెళ్ళిపోండి. సాంబార్, రైస్, పెరుగు చూడండి.
ఒక రూపాయి. భక్తులు బుచ్చారి వాస్తవ్యులు తర్రే శ్రీనివాసరావు గారు ఐదు వందల అమ్మవారు వెళ్ళవల్ల చల్లగా కాసి కాపాలని కోరుచున్నాం.
నాగల నాగరాజు గారు పక్క వెళ్ళాలా?
ఓకే,
మీకు ఏం తింటారో ఏం తినగలుగుతారో అదే పెట్టించుకోండి. ఆఖరిగా పెట్టి పడవద్దు.
కొంచెం తొందరగా అయితే మళ్ళీ
కావాల్సిన ఫుడ్ అవుతండి. దైవ సాగర బాబు అయ్యా ఇలా పక్కన.
ఇక్కడ ఇక్కడ
బుచ్చినగర్ గ్రామ ప్రజలందరికీ, కుర్రవాళ్ళకి, కుర్రవాళ్ళ ఉత్సవ కమిటీకి అందరికి కూడా విజయ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ అట్టాడి శ్రీను, నా పేరు అట్టాడి శ్రీను.
ముందుగా ఇక ఈ కాలంలో ఈ సంవత్సరంతో ఇరవై రెండు సంవత్సరాలుగా మేము ఈ విజయదుర్గ దుర్గ అమ్మవారి ఈ కార్యక్రమ మహోత్సవాలు దిగ్విజయంగా జరుపుకున్నాము. యాభై మంది గ్రామ ప్రజల సహకారంతో, అందరి సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతున్నాము. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి అమ్మవారి పేరున అన్న సంతర్పణ కార్యక్రమం సుమారు రెండు వేల నుంచి మూడు వేల మంది దాకా హాజరవుతారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా హాజరవుతారు. వారందరికీ తగిన రీతిగా మాకు తగిన రీతిగా మేము వారికి భోజన కార్యక్రమాలు అన్ని సంపూర్ణంగా పెట్టడం అది జరుగుతుంది. చాలా ఆనందంగా జరుగుతుంది. ఈ ఈ పది రోజులు మీరు మేము అమ్మవారిని అన్ని రకాలుగా అలంకరించుకుని పూజలు, అలాగే దీపారాధనలు, సరస్వతి పూజలు, మరియు సాంస్కృతిక కార్యక్రమాలు, కుంకుమ పూజలు ఇవన్నీ జరిపి పదకొండో రోజున అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్ళడం జరుగుతుంది. మా గ్రామ ప్రజలు ఎటువంటి ఆటంకం లేకుండా సమిష్టిగా జరుపుకునే మాకు ఈ పండుగకి ఈ గ్రామ గ్రామ ప్రజలకే మేము మా అమ్మవారి తరఫున మేము గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మా మా కమిటీ కుర్రోళ్ళు ఈ పది రోజులు కష్టపడి చేసిన కమిటీ కుర్రోళ్ళకి కూడా మా అభినందనలు తెలియజేస్తున్నాము.
జై భవాని. నా పేరు సత్యనారాయణ. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ బుచ్చినాని గ్రామంలో గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి శ్రీదేవి నవరాత్రి మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి యాభై మంది యూత్, పెద్దలు, చిన్నలు అందరూ కూడా సహకరించి సక్సెస్ఫుల్ గా జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరిగేటట్టే ఈ సంవత్సరం కూడా చాలా అద్భుతంగా జరిగింది. ఈ రోజు దుర్గా దేవి నవరాత్రిలో భాగంగా అష్టమి రోజున మహా అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీనికి దాదాపుగా మూడు వంద మూడు వేల మంది భక్తులు హాజరయ్యి వారి యొక్క అన్న అన్నప్రసాదాలు స్వీకరించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం గవర్నమెంట్ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఫ్రీగా కరెంటు కూడా ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు కరెంటు ఖర్చులు పర్మిషన్లు తెచ్చుకోవడానికి ఇబ్బంది ఉండేది. కానీ ఈ సంవత్సరం అలా కాకుండా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్రీగా మొన్న గణేష నిమజ్జన పండగకి అయితేనే, ఇప్పుడు దసరా పండగకి అయితేనే ఫ్రీగా గవర్నమెంట్ ఇచ్చింది. ప్రత్యేకించి గవర్నమెంట్ వారికి ప్రజలు తెలిపోతున్నారు. అలాగే పోలీసు వారు కూడా మాకు ఎంతగా సహకరించారు. అలా ప్రతి సంవత్సరం మీడియా మిత్రులు వస్తూ మాకు కూడా సహకరిస్తున్నారు. అందరు మీడియా మిత్రులకు కూడా మా యొక్క ధన్యవాదాలు.
పిడింగు పంచాయతీ బుచ్చినగర్ గ్రామం అండి. మా గ్రామంలోని ఈ సంవత్సరంతో ఇరవై రెండు సంవత్సరాలు దేవీ నవరాత్రోత్సవాలు జరుపుకొని ఇక్కడున్న యువకులు అలాగే కుర్రవాళ్ళు అందరూ కూడా సొంతంగా వాళ్ళంతటి వాళ్ళు వచ్చి ఈ యొక్క ఆలయాన్ని కట్టి ఈ నవరాత్రులు చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నారు. అలాగే ఈ రోజు కూడా ఇంచుమించు రెండు వేల ఐదు వందలు మూడు వేల మందికి అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరుగుతున్నది. అలాగే ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని మేము ఈ కమిటీ కుర్రోళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. Okay, thank you.